ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేయాలా, అదేవిధంగా డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థులకు ఏదైతే పెండింగ్లో ఉన్నాయో ఫీజు రియంబర్స్మెంట్స్, అదేవిధంగా వసతి దీవెన బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు యువత పోరు కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో ఈరోజు విద్యార్థులు భవిష్యత్తును కోల్పోతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల్ని విడుదల చేయాలని చెప్పేసి ఇవాళ ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్ ఏఐఎస్బిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఏదైతే రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ఏ విధంగా అంటే విద్యార్థులకు వ్యతిరేకంగా ఏదైతే ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉందో ఆ వ్యవహార శైలిని ఖండించేటువంటి కార్యక్రమాలు ఏది తీసుకున్నా కూడా వామపక్ష విద్యార్థి సంఘాలుగా ఎప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు తెలియజేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా విద్యార్థుల భవిష్యత్తుని, విద్యార్థుల జీవితాల్ని దృష్టిలో ఉంచుకొని పెండింగ్ ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్స్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.